Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పట్టణం చిన్న బస్టాండ్ ప్రాంతంలో Airtel company cell phone tower నిర్మాణం చేపట్టడాన్ని స్థానికులు తీవ్రంగా వ్యతిరేకించారు. రేడియేషన్ ప్రభావం కారణంగా ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. టవర్ నిర్మాణ పనులు ప్రారంభం కావడంతో స్థానికులు అక్కడ చేరుకుని పనులు అడ్డుకున్నారు. అనంతరం సంస్థ ప్రతినిధులతో చర్చలు జరిగినప్పటికీ పరిష్కారం దొరకపోవడంతో పరిస్థితి తీవ్ర ఉద్రిక్తతగా మారింది. తదుపరి దశలో ప్రజలు ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించి నిరసన తలపెట్టారు. కొద్దిసేపు రవాణా వ్యవస్థ స్తంభించగా ప్రయాణికుల ఇబ్బందులు దృష్టి పెట్టుకుని స్థానికులు రాస్తారోకో విరమింపజేశారు. ఈ సందర్భంగా గునుపూడి మధుసూదనరావు మీడియాతో మాట్లాడుతూ, సెల్ ఫోన్ టవర్ వల్ల వచ్చే రేడియేషన్ మాకు తీవ్ర అనారోగ్య సమస్యలు కలిగించే అవకాశం ఉందని, ఈ నిర్మాణాన్ని వెంటనే నిలిపివేయాలని, లేని పక్షంలో స్థానికులు తీవ్ర ఆందోళనకు దిగుతామని ఆయన హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్, గునుపూడి మధుసూదనరావు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గునుపూడి మధుసూదన్ రావు. పొదిలి చిన్న బస్ స్టాండ్ ఏరియాలోని గునుపూడి చెంచయ్య గారి వీధిలో మేము నివాసం ఉంటున్నాం. ఇక్కడ ఎవరైతే మా చుట్టూ ఉన్నటువంటి ఈ ప్రజలతో కూడా ఈ యొక్క గునుపూడి చెంచయ్య గారి వీధి పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి నివాసం ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ గునుపూడి చెంచయ్య గారి వీధిలో ఒక సెల్ ఫోన్ టవర్ను నిర్మాణం చేయడానికి మొదలుపెట్టారు. అది వెంకట్రావు అనేటువంటి ఇంటి యజమాని తన ఇంటి మీద ఇండస్ టవర్స్ లిమిటెడ్ వారి యొక్క టవర్ని ఏర్పాటు చేసి తద్వారా అనేక వేల సెల్ ఫోన్లకు కావాల్సినటువంటి సెల్కి సంబంధించినటువంటి సంకేతాలు ఇచ్చేటువంటి టవర్ని ఏర్పాటు చేయడానికి ప్రారంభించారు. మేమైతే ఇక్కడ నివాసం ఉంటున్న వ్యక్తులు ఈ యొక్క సెల్ టవర్ ద్వారా వచ్చేటువంటి రేడియేషన్ ద్వారా అనేక అనారోగ్యాలు ఏర్పాటు గతంలో అనేక అనేక చోట్ల నడిచి ఇబ్బందులు పడ్డటువంటి ప్రజానీకం అనేక మంది ఉన్నారు. అందులో భాగంగా మరలా కూడా ఈ యొక్క నిర్మాణం ఊరికి నడుబొడ్డులో ఉండేటువంటి నివాసయోగ్యమైనటువంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేయటం ఈ ప్రజలందరికీ కూడా అనారోగ్యాలు పాలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో నిర్మాణం జరగటానికి వీల్లేదని నిలుపుదల చేయమని మేము తెలియజేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ యొక్క మీడియా వారికి మేము తెలియజేసేది ఏంటంటే, ఈ సెల్ ఫోన్ టవర్స్ ఎక్కడైనా నిర్మాణం చేయదలుచుకుంటే అది ఊరికి చివరిలో పరిసరాలకు, ఊరి యొక్క గ్రామ పరిసరాలకు దూరంగా ఏర్పాటు చేస్తే తద్వారా వారి యొక్క సర్వీస్ ఏదైతే ఉందో ప్రజానీకానికి సెల్ ఫోన్కి కావాల్సినటువంటి సంకేతాలు అందించాలో అది అందించుకోవచ్చు. కానీ ప్రజానీకం మధ్యలో ఇది ఏర్పాటు చేసి ప్రజల యొక్క ఆరోగ్యాలతో ఆటలాడుకోవద్దని చెప్పి మేము ఈ కార్పొరేట్ సంస్థలకు తెలియజేస్తున్నాం. అందులో ఇక్కడ నిర్మాణం చేస్తుంది ఇండస్ టవర్స్ లిమిటెడ్ వారు ఏర్పాటు చేస్తున్నారు. అది ఎయిర్టెల్ వారికి అందిస్తున్నటువంటి విధి విధానంలో ఉన్నదని వాళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఈ నిర్మాణం ఆపేసి ప్రజలందరికీ అనారోగ్యాలు పాలు కాకుండా వాళ్ళని కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి నిర్మాణాన్ని ఆపాలని మేము ఈ యొక్క మీడియా పరంగా తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని ఆల్రెడీ నగర పంచాయతీ కమిషనర్ గారికి అలాగే ఎంఆర్ఓ గారికి కూడా లెటరు పెడుతున్నటువంటి వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఈ విషయంలో ఆ యాజమాన్యం కావచ్చు, అలాగే ఆ యొక్క అధికార యంత్రాంగాన్ని మాకు సహకరించి ప్రజల యొక్క ఆరోగ్యాలను కాపాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
podili సమీపంలోని చిన్న బస్టాండ్ ఏరియాలో సెల్ టవర్ ఏర్పాటు నిర్మాణం జరుగుతుంది. మేమందరం ఇంటి దగ్గర వాళ్ళందరం కలిసి నిర్మాణాన్ని ఆపివేయాలని అడగడానికి వచ్చాము. నిలిపివేయాలి. నిలిపివేయకపోతే ధర్నాలైనా రాస్తారోకాలైనా చేస్తాము. అందరి అనారోగ్య పాలవడము ఎవరికి ఇష్టం లేదు. ఇళ్ల నిర్మాణంలో సెల్ టవర్లు అలాంటివి నిర్మాణం జరగకూడదు. ఊరి అవతల వైపుగా జరగడం అందరికీ మంచిది. గత విశ్వనాథపురంలో అంతకుముందు ఇదే విధంగా జరిగిందని అందరూ చెప్తూనే ఉన్నారు, విన్నాము, ఆచరణలోకి కూడా వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం ఎవరము ఇష్టపడము, ఒప్పుకోము. సెల్ టవర్ నిర్మాణం ఏర్పాటు నిలిపివేయాలి.
కూడా మీకు ఉన్నాయని అన్నాడు. 100% చెప్తున్నాను, నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా హెచ్చరిక చేస్తున్నా. ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉండటానికి లేదు టవర్ అది ముందు నేను చెప్తున్నా.